నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హన్మకొండ జిల్లా దామెర మండలం ల్యాదల్ల గ్రామంలో జై హనుమాన్ మండల దీక్ష స్వాముల మూలాధారణ జరిగినది. ల్యాదల్ల గ్రామంలో పురాతనమైన కాకతీయ రాజుల కాలం నుండి శ్రీ భోగేశ్వర స్వామి ఆలయం నందు హనుమాన్ స్వాముల మూలాధారణ చేయడం జరిగినది. శ్రీ భోగేశ్వర స్వామి ఆలయం ఎంతో మెరుగుపరచాలని అన్నారు. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉందని అన్నారు. భక్తుల నమ్మకంతో కోరిన కోరికలు తీరుతాయని, కొంగు బంగారంగా మారుతాయని భక్తుల నమ్మకంతో దీక్ష స్వాములు అన్నారు. సుదుముల్ల మురళి, పసునూటి రాకేష్, ముత్యాల సురేందర్, పోలసాని శంకర్, వీరమల్ల అమరేందర్, గోడిశాల సంతోష్, చిత్తం రాజు, చిత్తం పున్న, ఇస్రాం కౌశిక్లతో తదితరులు.
ఈ సంవత్సరంలో అర్ధమండలం అంటే ఇరవై ఒక్క రోజు దీక్షతో కూడుకున్నటువంటి మాల ధరించాం మేము. దాదాపు ఒక డెబ్బై ఎనభై మంది చేశారు మా గ్రామంలో. అందులో ఈ భోగేశ్వర దేవాలయంలో ఆతిథ్యము మేము తీసుకుంటున్నాము. ఇది పురాతనము కాకతీయ సామ్రాజ్యంలో నిర్మించినటువంటి ఈ పురాతన ఆలయంలో మేము ఇక్కడ ఇక్కడ దీక్ష తీసుకుంటున్నాము. కావున మాకు చాలా ఇంతకుముందుకు ఈ గుడి ఈ విధంగా లేదు, కానీ మా గ్రామంలో ఉన్నటువంటి దాతలు తర్వాత పెద్ద మనుషులందరూ కూడా కొంత ఈ చాలా చక్కగా చేస్తారు. ఇంకా దీన్ని పురోగతి చెంది మన మండలంలో జిల్లాలో తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాం. ఇంకా మిగతా మా హనుమాన్ మండలంలో మా పాత హనుమాన్ గుడి గ్రామం కూడా అక్కడ లాదల్లలో కూడా దాన్ని నిర్మించడం జరిగింది. మొన్న దాని కలర్ కూడా వేసాము. అదేవిధంగా ఇంకా ఆరపల్లె కాడ కూడా మా ఆమ్లెట్ గ్రామం అది, అక్కడ కూడా దాదాపు నూట యాభై మంది దాకా మేము ప్రతి సంవత్సరం వేస్తాము. అందరము కలిసి ఒకటిసారి ర్యాలీ తీసి ఇక్కడి నుంచి వెళ్ళి మరి ఇరవై రెండో తారీఖు అంటే ఇరవై ఒకటో తారీఖు ఇరుముడి కట్టుకొని వెళ్తాము. ఇది మా యొక్క దీక్ష. మా అండ హనుమాన్ దీక్ష అనేది మా హిందుత్వానికి ప్రతీకంగా ఉన్నాము మేము. అదేవిధంగా దీక్ష చేయడం వల్ల మాలో ఉన్నటువంటి కొన్ని అయినా మనలాలు బయటికి పోవాలని మేము కోరుకుంటూ ఈ దీక్ష తీసుకుంటున్నాం సార్. మీరు వచ్చినందుకు కూడా దయచేసి మీ టీవీకి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్, జై భారత్, జై తెలంగాణ, జై శ్రీరామ్, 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 జై హనుమాన్, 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 జై శ్రీరామ్. నా పేరు మురళి. దామెర మండలంలో మాది ల్యాదల్ల గ్రామము. ల్యాదల్ల గ్రామంలో దాదాపుగా ప్రతి సంవత్సరం నూట యాభై నుంచి రెండు వందల మంది హనుమాన్ భక్తులము మండలం అంటే నలభై ఒకటి రోజులు వేస్తాము. అదేవిధంగా ఇప్పుడు మాత్రము ఈ సంవత్సరంలో అర్ధమండలం అంటే ఇరవై ఒక్క రోజు దీక్షతో కూడుకున్నటువంటి మాల ధరించాము మేము. దాదాపు ఒక డెబ్బై ఎనభై మంది వేశారు మా గ్రామంలో. అందులో ఈ భోగేశ్వర దేవాలయంలో ఆతిథ్యము మేము తీసుకుంటున్నాము. ఇది పురాతనము కాకతీయ సామ్రాజ్యంలో నిర్మించినటువంటి ఈ పురాతన ఆలయంలో మేము ఇక్కడ ఇక్కడ దీక్ష తీసుకుంటున్నాము. కావున మాకు చాలా ఇంతకుముందుకు ఈ గుడి ఈ విధంగా లేదు. కానీ మా గ్రామంలో ఉన్నటువంటి దాతలు, తర్వాత పెద్ద మనుషులందరూ కూడా కొంత ఈ చాలా చక్కగా చేస్తారు. ఇంకా దీన్ని పురోగతి చెంది మన ఈ మండలంలో, జిల్లాలో తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాం. ఇంకా మిగతా మా హనుమాన్ మండలంలో మా పాత హనుమాన్ గుడి గ్రామం కూడా అక్కడ లాదల్లలో కూడా దాన్ని నిర్మించడం జరిగింది. మొన్న దాని కలర్ కూడా వేసాము. అదేవిధంగా ఇంకా ఆరపల్లె కాడ కూడా మా ఆమ్లెట్ గ్రామం అది, అక్కడ కూడా దాదాపు నూట యాభై మంది దాకా మేము ప్రతి సంవత్సరం వేస్తాము. అందరము కలిసి ఒకటిసారి ర్యాలీ తీసి ఇక్కడి నుంచి వెళ్ళి మరి ఇరవై రెండో తారీఖు అంటే ఇరవై ఒకటో తారీఖు ఇరుముడి కట్టుకొని వెళ్తాము. ఇది మా యొక్క దీక్ష. మా అండ హనుమాన్ దీక్ష అనేది మా హిందుత్వానికి ప్రతీకగా ఉన్నాము మేము. అదేవిధంగా దీక్ష చేయడం వల్ల మాలో ఉన్నటువంటి కొన్ని అయినా మనలాన్ని బయటికి పోవాలని మేము కోరుకుంటూ ఈ దీక్ష తీసుకుంటున్నాం సార్. మీరు వచ్చినందుకు కూడా దయచేసి మీ టీవీకి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై హింద్, జై భారత్, జై తెలంగాణ, జై శ్రీరామ్.